ఓం శ్రీ మాత్రే నమః. ఛానల్లోకి స్వాగతమండి. సెప్టెంబర్ 5వ తేదీ నుండి 27వ తేదీలోపు మేషరాశివారు కుక్కకు ఇదొక్కటి తినిపించండి చాలు, కూర్చుని తిన్నా తరగని డబ్బు వచ్చి పడుతుంది. అంతగా ఆర్థిక పురోగతిని మీరు సాధించగలుగుతారు. అయితే మేషరాశివారు ఈ సెప్టెంబర్ 5వ తేదీ నుండి 27వ తేదీలోపు కుక్కకు ఏం తినిపించాలి, ఏం తినిపించటం వల్ల మీకు కూర్చుని తిన్నా తరగని డబ్బు వచ్చి పడుతుంది. ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఈ మేష రాశి అనేది రాశి చక్రంలో మొదటి రాశి. అశ్విని నక్షత్రపు 4 పాదాలు, భరణి నక్షత్రపు 4 పాదాలు, కృత్తికా నక్షత్రపు తొలి పాదం మేషరాశిగా వ్యవహరించబడుతుంది. ఈ నక్షత్ర సమూహం గొర్రె ఆకారంలో ఉంటుంది కాబట్టి మేషం అంటే గొర్రె అనే మరో అర్థం కూడా ఉంది. అయితే సూర్యుడు ఒక మాసకాలం ఈ రాశిలో ఉండి ఆ తర్వాత వృషభ రాశిలోకి ప్రవేశిస్తాడు. అయితే మేషరాశి వారి యొక్క జీవితాన్ని చూసినట్లయితే వీరి జీవితంలో ఒడిదుడుకులు ఎక్కువగా ఉంటాయి. అధికంగా శ్రమిస్తారు, అనేకమైన బాధ్యతలు నెరవేరుస్తారు, తర్వాత మంచి స్థితిలోకి చేరుకుంటారు. ఒక రకంగా చెప్పాలంటే బాల్యంలో కష్టాలు చాలా ఎదుర్కొంటారు. యవ్వనంలో స్నేహితులకు, బంధువులకు దూరంగా వెళ్లే పరిస్థితులు కూడా ఎదురవుతాయి. ఇబ్బందికరమైన కుటుంబ పరిస్థితులు కూడా వీరు ఎదుర్కోవలసి వస్తుంది. భారమైన కుటుంబ బాధ్యతల కారణంగా ఆర్థిక పరిస్థితుల ప్రభావం కూడా వీరికి చిన్నతనంలోనే అర్థమవుతుంది. స్నేహితులను కూడా వెనకంజ వేయకుండా ఆదుకుంటారు. అధికారాన్ని ఉపయోగించి మేలు చెయ్యాలని బంధువులంతా కూడా వీరిని చూసి ఎదురుచూస్తూ ఉంటారు. మీ యొక్క బంధువర్గంలో ఆస్తుల కోసం వేచి ఉండేవారు కూడా అధికమనే చెప్పుకోవాలి. మేషరాశికి చెందిన పురుషుల యొక్క జీవితంలో భార్య వైపు బంధువులు కొంతకాలం మీపైన పెత్తనం సాగిస్తారు. అనేక కారణాల వల్ల మంచివారిని ఆదరించాల్సినటువంటి అవసరం కూడా మీకు వస్తుంది. అయితే మేషరాశి పురుషులు పరాయి స్త్రీల వల్ల ఇబ్బందులకి కూడా గురవుతూ ఉంటారు. సాహస క్రీడల పట్ల మాత్రం అభిమానం అధికంగా ఉంటుంది. అయితే మేషరాశి వారికి కోపం చాలా అధికంగా ఉంటుంది. ఈ కోపం కారణంగా అనేక రకాల సమస్యలను కొని తెచ్చుకుంటారు. భగభగమండే తత్వంతో ఉండి కోపాన్ని, పౌరుషాన్ని ప్రదర్శించి ఒంటరిగా మిగిలిపోవాల్సినటువంటి పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతూ ఉంటాయి. అయితే ఈ రాశి చరరాశి అయినందువల్ల వీరిలో స్థిరమైన ఆలోచన అనేది కూడా ఉండదు. అలాగే వీరి యొక్క ఆలోచనలు, నిర్ణయాలు తొందరగా మారిపోతూ ఉంటాయి. ముఖ్యంగా మేషరాశి వారు కోపాన్ని నియంత్రణలో ఉంచుకుంటే భవిష్యత్తులో సక్సెస్తో ముందుకు దూసుకుని వెళ్ళగలుగుతారు. అగ్నితత్వం అయినందువల్ల వీరిలో ఆలోచనలు కూడా వేగంగా రూపాంతరం చెందుతూ ఉంటాయి. ఈ యొక్క రాశి వారికి నాయకత్వం వహించాలనే తపన, తొందరపాటుతనం కూడా ఎక్కువగా ఉంటాయి. అయితే ఈ యొక్క మేషరాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే కనుక వీరు ఒక చిన్న పని చేయటం వల్ల వీరి యొక్క జీవితంలో వీరికున్నటువంటి సమస్యలకి పరిష్కారమైతే దొరికే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే మీ యొక్క జీవితంలో మీరు ఎటువంటి సమస్యలతో బాధపడుతున్నా సరే ఆ సమస్యలకి పరిష్కారం దొరకాలి అంటే, ముఖ్యంగా ఆర్థిక పురోగతి మీరు పొందుకోవాలి అంటే కనుక ఖచ్చితంగా ఈ చిన్న పని మీరు చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే ప్రతి ఒక్క మనిషి కష్టపడేది అంటే ఉదయం లేచిన దగ్గర నుండి రాత్రి పడుకునే వరకు వారి యొక్క దైనందిన జీవితం అనేది ఎక్కువగా డబ్బు సంపాదనపైనే ఆధారపడి ఉంటుంది. అంటే డబ్బు సంపాదించలేనిదే ఏ ఒక్క మనిషి కూడా మనుగడ సాధించలేడు. ఎందుకంటే ఈ ప్రపంచంలో, ఈ సమాజంలో మనం బ్రతకాలి అంటే మన దగ్గర ఖచ్చితంగా డబ్బు అనేది ఉండాలి. ముఖ్యంగా మానవుడి లక్ష్యం కూడా డబ్బు సంపాదనే అయి ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా వారి యొక్క జీవితంలో అధికంగా ధనం సంపాదించాలని, ఆస్తులు కూడబెట్టుకోవాలని ఆలోచిస్తూ ఉంటారు. అయితే మీ యొక్క జీవితంలో కూడా మీరు ఇటువంటి కోరికలు కలిగి ఉన్నట్లయితే కనుక, అంటే మీరు అప్పుల ఊబిలో చిక్కుకొని ఉన్నారా, ఆర్థిక సమస్యల కారణంగా సతమతమవుతున్నారా, ఉద్యోగంలో ఆర్థిక పెరుగుదల లేదని, ప్రమోషన్లు లేవని, ఉద్యోగంలో సానుకూల మార్పులు లేవని, వ్యాపారంలో అభివృద్ధి లేదని, ఈ విధంగా మీ యొక్క జీవితంలో మీరు ఎటువంటి అవకాశాల కోసం, ఎటువంటి ఫలితాల కోసం ఎదురు చూస్తున్నా కానీ ఆ ఫలితాలు మాత్రం దక్కటం లేదని మీరు కనుక నిరాశలో ఉన్నట్లయితే మీరు ఈ చిన్న పని చేయాల్సి ఉంటుంది. అది కూడా సెప్టెంబర్ 5వ తేదీ నుండి 27వ తేదీలోపు చేస్తే కనుక మీకు మేలు జరిగే సూచనలు అత్యధికంగా కనిపిస్తూ ఉన్నాయి. అయితే దీనికోసం మీరు చేయాల్సింది ఏమిటి అంటే కనుక కుక్కకి ఇదొక్కటి తినిపించాలి. కుక్క అంటే కనుక కాలభైరవుడి యొక్క స్వరూపంగా మనం భావిస్తూ ఉంటాం. కాలభైరవుడి యొక్క వాహనంగా కూడా కుక్క గురించి చెబుతూ ఉంటారు. అయితే ఈ కుక్కకి మానవుల యొక్క జీవితంలో కూడా ప్రధానమైన ప్రాముఖ్యత కనిపిస్తూ ఉంటుంది. అంటే మానవుడు మచ్చిక చేసుకున్నటువంటి జంతువుల్లో ముందు స్థానంలో ఉండేది ఈ యొక్క కుక్క లేదా శునకం అనే చెప్పుకోవచ్చు. అంటే పెంపుడు జంతువుల్లో కూడా కుక్కకి ఉన్నటువంటి ప్రాధాన్యత మరే జంతువుకి కూడా లేదు. అలాగే కుక్క విశ్వాసానికి కూడా ప్రతీకగా మనం భావిస్తూ ఉంటాం. అంటే కుక్క విశ్వాసాన్ని గురించి చాలా కథలు కూడా ప్రాచుర్యంలో ఉన్నాయి. అయితే ఇంతటి మహిమాన్వితమైనటువంటి శునకం కావచ్చు, లేకపోతే అత్యంత విశ్వాసాన్ని చూపించేటటువంటి ఈ యొక్క శునకానికి మీరు ఇదొకటి తినిపిస్తే కనుక ఖచ్చితంగా మీకు ఆర్థిక పురోగతి లభిస్తుంది. అయితే ఒక మంచి తిథి ఉన్న రోజు చూసుకోండి. అంటే ఈ యొక్క సెప్టెంబర్ 5వ తేదీ నుండి 27వ తేదీలోపు ఒక శుభ సమయం చూసుకోండి. అంటే మీరు మీ యొక్క క్యాలెండర్లో మంచి రోజు ఏదుంది, ఏ సమయం శుభంగా ఉంది అది చూసుకున్న తర్వాత ఆ రోజంతా కూడా ఇల్లు శుభ్రపరచుకొని ఖచ్చితంగా మీరు తలంటు స్నానం చేయాలండి. చేసిన తర్వాత దీపారాధన కూడా ఖచ్చితంగా చేసుకోండి. అంటే ఇంట్లో దీపారాధన చేసిన తర్వాత మీరు కొంచెం గోధుమ పిండిని తడిపి ఆ యొక్క తడిపిన గోధుమ పిండితో 2 కానీ 3 కానీ చపాతీలు చేయండి. అంటే గోధుమ పిండితో చేసేటటువంటి చపాతీలు కుక్కకి పెట్టడం వల్ల మీకు ఖచ్చితంగా మేలు కలుగుతుంది. ఈ యొక్క చపాతీలను తయారు చేసిన తర్వాత మీ యొక్క పూజా మందిరంలో కాలభైరవుడి యొక్క ఫోటో ఉంటే కనుక ఫోటో ముందు నైవేద్యంగా పెట్టండి. ఫోటో లేకపోయినా సరే అండి, ఒకసారి కాలభైరవ స్వామిని మనసులో తలుచుకొని మీరు మీ యొక్క పూజా మందిరంలో ఈ యొక్క ప్లేట్ను పెట్టేసి ఆ తర్వాత మళ్లీ ఒకసారి మనసులో సంకల్పం చెప్పుకొని, అంటే మీ ఇంట్లో ఉన్నటువంటి కష్టాలు, బాధలు, దుఃఖాలు అన్నీ కూడా తొలగిపోవాలని మనసులో మీ యొక్క సంకల్పం చెప్పుకుని ఆ యొక్క రొట్టెలను తీసుకుని వెళ్ళి మీ ఇంట్లో కుక్క ఉంటే కనుక ఆ కుక్కకి పెట్టండి. లేదంటే కనుక వీధి కుక్కలు ఉంటాయి కదండి, వాటికైనా సరే పెట్టండి. ఈ విధంగా అవి మనస్ఫూర్తిగా ఆ రొట్టెలను తిన్నాయంటే మీ యొక్క జీవితంలో ఉన్నటువంటి శ్రమలు అన్నీ కూడా మీకు దూరమవుతాయి. కష్టాలు, బాధలు, దుఃఖాల నుండి మీకు ఖచ్చితంగా విముక్తి అనేది కలుగుతుంది. కూర్చుని తిన్నా తరగని డబ్బు వచ్చి పడుతుంది. అంటే మీరు చేసేటటువంటి ఈ యొక్క మంచి పని వల్ల ఆ కాలభైరవ స్వామి యొక్క అనుగ్రహం మాత్రమే కాదు, 33 కోట్ల మంది దేవతల యొక్క అనుగ్రహం కలుగుతుంది. ముఖ్యంగా ఆ శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో ఆర్థికంగా మీరు గణనీయమైన పురోగతి సాధించగలుగుతారు. మీ యొక్క జీవితంలో మునుపెన్నడూ లేనటువంటి శుభ ఫలితాలను ఖచ్చితంగా చూస్తారు. ఉద్యోగంలో మార్పు కావాలనుకున్న వారికి మార్పు లభిస్తుంది. ప్రమోషన్ కావాలనుకున్న వారికి ప్రమోషన్ లభిస్తుంది. ఆర్థిక పెరుగుదల కోరుకునే వారికి ఆర్థిక పెరుగుదల లభిస్తుంది. ఈ విధంగా మీ యొక్క జీవితంలో ఎటువంటి సమస్యలతో అయితే మీరు బాధపడుతున్నారో ఆ సమస్యలన్నింటికీ కూడా ఖచ్చితమైన పరిష్కారం అయితే లభిస్తుంది. కాబట్టి ఈ యొక్క సెప్టెంబర్ 5 నుండి 27వ తేదీలోపు మేషరాశి వారు ఏ రోజైనా సరే మంచి రోజు, మంచి సమయం చూసుకుని ఈ చిన్న పని చేయండి. అంటే చపాతీలను 2 కానీ 3 కానీ చేసి మీ ఇంట్లో కుక్క ఉంటే కనుక ఆ కుక్కకి, లేకపోతే కనుక వీధి కుక్కకి పెట్టండి. అది తృప్తిగా భుజించి మిమ్మల్ని ఆశీర్వదిస్తుంది. కాలభైరవస్వామి యొక్క అనుగ్రహం ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. అలాగే శివారాధన చేయటం వల్ల కూడా మీకు మేలు కలుగుతుంది. మీకు వీలైనంతలో మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూసారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.